కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు ప్రస్తుతం మనం కోతిరాంపూర్ నుండి జీపీ వెళ్లే రూట్ లో విజేత అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు విజువల్స్ లో ఓపెన్ చేసి ఉన్న కాలువ నాలా ఏదైతే ఉందో టూ సైడ్స్ కి రోడ్డుకి అటువైపు నాలా ఉంది, ఇటువైపు నాలా ఉంది. రెండు కూడా టోటల్ గా ఓపెన్ చేసి ఉండడం జరిగింది. చాలా వరకు కూడా ఇక్కడ యాక్సిడెంట్స్ కావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మూలమలుపు ఉంది, మీరు విజువల్స్ లో ఇక్కడ చూసుకుంటే. సో ఇక్కడ నుంచి వచ్చే బైక్స్ సడన్ గా వచ్చి చాలా మంది ఈ నాలాలో పడ్డ వాళ్ళు ఉన్నారు. సో సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా దగ్గర దగ్గర 2.5 ఇయర్స్ నుంచి ఇది ఇలాగే ఉంది. ప్రస్తుతం మనతో ఈ విషయాలన్నీ మాట్లాడుకోవడానికి 9th division రాము గారు ఉన్నారు. సో రాము గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ ఈ ప్రాబ్లం ఏంటి అసలు? మొత్తం ఇక్కడ ఎవరు బైక్స్ మీద వచ్చినా పడే ఛాన్స్ చాలా ఉంది, చిన్నపిల్లలు కానీ ఎవరన్నా. సో ఎన్ని డేస్ అవుతుంది, కంప్లైంట్ ఇచ్చారా, అసలు ఏంటి రియాక్షన్ ఏంటి?
కరీంనగర్ స్మార్ట్ సిటీ అభివృద్ధిలో భాగంగా వేల కోట్లు శాంక్షన్ చేశామని చెప్పేసి అంటున్నారు మేడం. ప్రతి డివిజన్ లో అభివృద్ధి జరిగింది, అన్ని చోట్లలో రోడ్స్ అయిపోయినాయి, సిమెంట్ రోడ్స్ అయిపోయినాయి, కంప్లీట్ గా పూర్తి అయిపోయినాయి కానీ అని చెప్పేసి అంటున్నారు. కానీ గత 2.5 ఇయర్స్ నుంచి ఇక్కడ పూర్తిగా చేయడం రోడ్ అనేది చెప్పేసి కంప్లీట్ చేయలేదు మేడం. అటు ఇటు రెండు పక్కల వదిలేశారు. ఒక బండి పోతే ఇంకో బండి వెళ్ళే పాస్ చేసే ఛాన్స్ లేదు. ఒకవేళ నైట్ ఎవరైనా వస్తే ఖచ్చితంగా దీంట్లో పడి దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది మేడం. 2.5 ఇయర్స్ బ్యాక్ మేము ఆల్రెడీ అప్పుడు ఉన్న మంత్రి గారికి కానీ, అప్పుడున్న మేయర్ కానీ, అప్పుడున్న కలెక్టర్ గారికి అందరికీ కంప్లైంట్ చేశామండి. సో అప్పటి నుంచి మేము చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ 2.5 ఇయర్స్ నుంచి ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. రీసెంట్ గా కూడా మళ్ళీ ప్రజావాణిలో ఒక 2 మంత్స్ బ్యాక్ కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారికి దీని గురించి కంప్లైంట్ చేశామండి. సో వాళ్ళు దీని గురించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అన్నారు. సో దానిలో భాగంగా కూడా వాళ్ళు వర్క్ ఆర్డర్ కానీ, దీనికి సంబంధించిన మన పని కానీ, దానికి సంబంధించిన ఏమైనా వర్క్ ఆర్డర్ చేస్తున్నారు. చేసిన టెండర్ కి ప్రిపేర్ చేశారు మేడం. బట్ ఏమైందంటే ఎవరు ముంగట రావట్లేదు, ఏమైనా ఉంటే బడ్జెట్ లేవని చెప్పేసి అంటున్నారు. అభివృద్ధిలో భాగంగా అప్పుడు బడ్జెట్ లేదని చెప్పేసి అని అంటే మరి ఒక సింపుల్ ఒక చిన్న ప్రమాదకరంగా ఉన్న ఈ యొక్క డ్రైన్ ఇది నాలాని కంప్లీట్ చేయకుండా మా దగ్గర బడ్జెట్ లేవంటే రేపు ఎవరైనా పడి ప్రమాదంగా ఎవరైనా పడి చనిపోతే ఎవరు బాధ్యులని మేడం.
దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది సార్? చిన్న నాలా ఇది, ఇక్కడ వరకు క్లోజ్ చేసినా సరిపోతుంది, అక్కడ వరకు క్లోజ్ చేసినా సరిపోతుంది. దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది అని బడ్జెట్ లేదంటున్నారు.
యాక్చువల్ గా దీంట్లో ఒక మిస్టేక్ జరిగింది madam. Mission Bhagiratha pipe line పోవడం వల్ల ఈ నాలా అనేది మొత్తం జామ్ అవుతుంది మేడం. సో దీన్ని పైకి లేపి దీన్ని ఒక కల్వర్ట్ లాగా చేసి దానిపైన వెళ్ళి చేయాలంటే 12 lakhs ఖర్చు అవుతుంది అంటున్నారు మేడం. బడ్జెట్ ఎస్టిమేషన్ 12 lakhs అవుతున్నది.
మరి ఏం చేస్తున్నారు ఈ వార్డు కార్పొరేటర్? ఇంతకు ముందు ఉన్న వాళ్ళు కానివ్వండి, స్థానికులు కానివ్వండి, ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది, విజేత అపార్ట్మెంట్స్ దగ్గర ఉంది. మీది చాలా క్లాస్ ఏరియా కూడా, ఇక్కడ ఉండే ఏరియా. పబ్లిక్ ఎప్పుడు రియాక్ట్ కాలేదా?
రియాక్ట్ అవుతున్నాం మేడం. ప్రతి వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, కమిషనర్ గాని కలెక్టర్ కానీ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు మేడం. సో రీసెంట్గా మేము అందుకనే పట్టించుకోవట్లేదని చెప్పేసి 2.5 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాము. బట్ రీసెంట్గా ప్రజావాణికి వెళ్తే కమిషనర్ గారు అయితే రియాక్ట్ అయ్యారు. సో దాని గురించి మాత్రం ఇదో ఒకటి నిర్ణయం అయితే తీసుకుంటారని ఆశిస్తున్నాం మేడం.
ఏం కోరుకుంటున్నారు సార్ మీరు?
ఫస్ట్ ఇది కంప్లీట్ చేయాలి మేడం. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది కాబట్టి దీన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను madam.
Thank you sir. So చూస్తున్నారు కదా, ఈ నాలా ఏదైతే ఉందో రోడ్డు రెండు వైపులా బ్లాక్ అయిపోయింది. ఫుల్ గా ఉండే రోడ్డు ఆఫ్ కి వచ్చేసింది. అటువైపు నాలా ఉంది, ఇటువైపు నాలా ఉంది. సో దీంట్లో మిషన్ భగీరథకి వెళ్ళే పైప్ ఉందంట. సో లోపల, సో దాన్ని పైకి కొంచెం తీసుకొచ్చి దీన్ని కొంచెం కన్స్ట్రక్ట్ చేయడం అంటే దగ్గర దగ్గర ఒక 12 to 13 lakhs ఖర్చు అవుతుంది. సో మొన్ననే సార్ ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అంట. సో టెండర్ ఆర్డర్ వచ్చిన తర్వాత చేస్తామని చెప్తున్నారు. మేజర్ ఇష్యూ ఇదైతే. సో చిన్న పిల్లలు కానీ ఎవరైనా సడన్ గా సైకిల్స్ తీసుకొని వచ్చినా కూడా ఇందులో పడితే మాత్రం చూడకపోతే చాలా ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో డెఫినెట్లీ సంబంధిత అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ఇలాంటి ఓపెన్ చేసి ఉన్న నాలాలు కనీసం కొంతవరకు పూడ్చే ప్రయత్నం అన్నా చేసి ప్రజల ఆరోగ్యాన్ని అయితే కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రస్తుతం మనం అల్కాపూర్ వెళ్ళే దారిలో ఎంట్రన్స్ లో ఉన్నాము. ఇక్కడ మీరు రోడ్డు చూడొచ్చు, ఎంత అధ్వానంగా మారి వర్షానికి నీళ్లు అలాగా నిలిచిపోయి టోటల్ గుంతలు గుంతలుగా ఉంది. సో యాక్చువల్ పాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇక్కడ వరకు రోడ్డు మొత్తం శాంక్షన్ అయింది. బట్ అక్కడ నుంచి ఈ అల్కాపూర్ ఎంట్రన్స్ వరకు ఇక్కడ వరకు అయితే రోడ్డు నిలిపివేయడం జరిగింది. మరి ఏంటి ప్రధాన కారణం? చాలా ఇబ్బందులు పడుతున్నారు వాహనాలు వెళ్ళడానికి కానీ టూ వీలర్స్ కి కానీ. మరి సార్ గారి మాటల్లో కూడా విందాం. అంత ప్రస్తుతం రాము గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏంటి ఇదేంటి ప్రాబ్లం?
మేడం, గత ప్రభుత్వంలో అన్ని డివిజన్స్ కంప్లీట్గా డెవలప్ అయ్యాయని చెప్పేసి అన్నారు మేడం. బట్ 9th division ఏం పాపం చేసిందో తెలియదు కానీ అటు డంప్ యార్డ్ కానీ ఇటు గ్యాస్ గోదాం నుంచి లోపలికి వెళ్ళి ఆటోనగర్కి వెళ్ళే దారిలో కానీ ఫుల్ మొత్తం బురదనే మేడం. అటు వస్తే మళ్ళీ శ్రద్ధ అయిన దగ్గర అంతకుముందు కూడా కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉంటే మీ ద్వారానే మాకు సమస్య పరిష్కారం అయింది మేడం. అది కాకుండా మళ్ళీ ఓక్సిజన్ ముందు కూడా అంత వాటర్ జామ్ అవుతాయి మేడం. అది కాక మళ్ళీ ఇది ఒకటి యాక్చువల్గా ఇది కంప్లీట్ రోడ్ కంప్లీట్ అక్కడి నుంచి ఇక్కడికి కావాల్సింది ఏంది మేడం. సో కొన్ని కారణాల వల్ల సరే ఎవరైనా ముంగటని కంపల్సరీ పాత వాళ్ళు కానీ వాళ్ళు ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు ముంగటని చేపించాల్సింది కూడా ఇది ఆగిపోయింది మేడం. మేము రీజన్ అడిగితే కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు సరిగా.
దీని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్? ఇది
దీన్ని కూడా కంప్లైంట్ ఇచ్చాం మేడం. ప్రజావాణిలో దీనికి డ్రైన్ కానీ రోడ్డు కానీ శాంక్షన్ చేయాలని చెప్పేసి దానికి ఇచ్చేసాం మేడం. దాన్ని కూడా వాళ్ళు వర్క్ ఆర్డర్ ప్రిపేర్ చేశారు కానీ దాన్ని ఇంతవరకు కూడా దాన్ని టెండర్కి పిలవలేదు, కాంట్రాక్టర్స్ రానివ్వట్లేదు.
ఓకే ఓకే సో చూస్తున్నారు కదా రాము గారు చెప్పింది, చాలా రోడ్ సమస్యలు అయితే చాలా ఉన్నాయి. అసలే 9th division వీళ్ళు డంప్ యార్డ్ పెద్ద సమస్య వీళ్ళకి. కరీంనగర్ లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డంప్ యార్డ్, దానికోసమే వీళ్ళు ఆల్రెడీ పోరాడుతూనే ఉన్నారు. బట్ అదే సెట్ కావట్లేదంటే roads problem. So main road ఇది అల్కాపూర్కి వెళ్ళే దారిలోనే ఇలా ఉంటాయి, ఇంకా లోపల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. సో సంబంధిత అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ఇట్లాంటి మెయిన్ ఇష్యూస్ కొంతవరకు క్లియర్ చేస్తే పబ్లిక్ కి చాలా బాగుంటుంది అని వీళ్ళందరూ కూడా 9th division ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. సో వాళ్ళందరి పక్షాన రాము గారు అయితే ప్రత్యేకంగా విన్నపించుకుంటున్నారు. సో మీరు ఇది చూడండి ఒకసారి.
మీరు చూస్తే కనుక గ్యాస్ గోదాం దగ్గర చూడండి, గ్యాస్ గోదాం దగ్గర చూడండి, గ్యాస్ గోదాం నుంచి ఆటో నగర్ వెళ్ళే దారి కంప్లీట్ గా డిస్టర్బ్ అయి ఉంటుంది మేడం. మొత్తం బురదనే. ఒక వర్షం పడిందంటే ఒక రోజు 2 రోజులు వర్షం పడిందంటే మొత్తం బురదనే, అసలు వెహికల్స్ కూడా పోవు మేడం. మొత్తం ఆటో నగర్ మీరు చూస్తే కనుక మీరు విజువల్స్ చూడొచ్చు, కాకపోతే మొత్తం బురదనే ఉంటుంది మేడం. అసలు వెహికల్స్ దాంట్లోకి వెళ్ళి 2 వీలర్సే పోవు, ఇంకా 4 వీలర్స్ అనేది ఇంకా కష్టం మేడం. ఇంకోటి ఏంటంటే మేడం, మేజర్ ఇష్యూ వచ్చేసి ఆల్కాపురి కాలనీలో కనెక్టింగ్ రోడ్స్ అయినాయి మేడం. మిగతా ఇంటర్నల్ రోడ్స్ సుమారు 20 ఇంటర్నల్ రోడ్స్ కంప్లీట్ కాలేదు. సుమారు 20 ఇంటర్నల్ రోడ్స్ మీరు చూస్తే చూడొచ్చు ఈ విజువల్స్లో, ఈ ఇమేజెస్లో చూడొచ్చు. సుమారు 20 ఇన్కంప్లీట్ రోడ్స్ ఉన్నాయి. ఇలా ఈ రోడ్ ఎట్లుందో మేడం, అది ఇంకా చాలా డేంజర్గా ఉంటాయి మేడం. ఇంకో మెయిన్ సమస్య ఏంటంటే డ్రైన్ సమస్య మేడం. యాక్చువల్గా ఇంజనీర్స్ కానీ ఎవరు కానీ మన డిఏలు కానీ డిఈలు కానీ ఫస్ట్ వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది డ్రైన్స్ గురించి. ఎందుకంటే ఒక కాలనీ ఉందంటే కాలనీ ఎడ్జ్ తీసుకొని ఆ ఎడ్జ్ నుంచి ఒక లెవెల్కి పెద్ద మూరి ఎక్కడ ఉంటుందో ఆ కనెక్టింగ్ వరకు ఒక లెవెల్గా రావాలి. అటు అటు ఎత్తుండి ఇటు కిందికి స్లో అయ్యేటట్టు వేయాలి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేడం, ఒక రోడ్ ఒకరు, ఒక డ్రైన్ ఒకరు వేయడం, ఒక ముక్కు ఒకరు వేయడం, ఇక చేయడం వల్ల ఒకరు ఎత్తు పెడుతున్నారు, ఒకరు డౌన్ పెడుతున్నారు. అసలు వీళ్ళది వీళ్ళకే పొంతన లేకుండా ఉన్నది. పొంతన లేకపోవడం వల్ల వర్షం బాగా పడింది అనుకోండి, ఒకవేళ రెయిన్ ఫ్లో ఎక్కువైంది అనుకోండి, మొత్తం రోడ్ల మీదకి వస్తున్నాయి. మీరు అటు చూసే శ్రద్ధ సైడ్ రోడ్ నెంబర్ 5 కానీ, ఇటు మా దగ్గర కూడా ఇప్పుడు ఈ రోడ్ ఉంది మేడం. ఈ రోడ్ కనెక్టింగ్ అనేది, ఈ డ్రైన్ కనెక్టింగ్ అనేది కంప్లీట్ ఈ మెయిన్ రోడ్కి కనెక్ట్ కావాలి, మెయిన్ రోడ్ కున్న పెద్ద ట్రైన్కి కనెక్ట్ కావాలి. సో వీళ్ళు ఏం చేశారంటే అటు డౌన్ పెట్టారు, అటు వాళ్ళేమో ఇటు డౌన్ పెట్టారు, ఇటు వాళ్ళేమో అసలు వెనక దిక్కు అసలు డ్రైనే లేదు. ఇట్లా సుమారు దాదాపు ఒక 20-30 డ్రైన్ సిస్టమ్ మాత్రం ఖరాబ్ ఉన్నాయి మేడం. కాలనీలో చాలా దారుణంగా ఉంది డ్రైన్ సిస్టమ్ మాత్రం. ఇది మాత్రం ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ కానీ మన కమిషనర్ కానీ కోరాము. బట్ వాళ్ళు ఇలా ఎలాంటి సమస్యకు పరిష్కారం అయితే చూపెట్టలేదు ఇప్పటిదాకా.
సో చూస్తున్నారు కదా, మెయిన్ గా డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అధికారులు మారుతూ ఉండడం వల్ల మామూలుగా హైట్ నుంచి మనకి స్లోప్ రావాలి డ్రైనేజ్ అనేది. సో స్లోప్ వచ్చి ఇక్కడ ఉండే వేరే పెద్ద కాలువలోకి అవన్నీ కూడా కనెక్షన్స్ ఇస్తుంటారు. బట్ వీళ్ళు తరచూ మారడం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళే సెట్ చేసుకోవడం వల్ల డ్రైనేజ్ సమస్య అనేది ఎక్కువైంది. ఒకవేళ వర్షాలు ఎక్కువగా వచ్చినా కూడా ఆ వాటర్ అంతా కూడా, డ్రైనేజ్ వాటర్ అంతా కూడా పొంగి పొర్లి రోడ్ల మీదకి వస్తుంది. సో ఇది మెయిన్ సమస్య అంట. సార్ వాళ్ళు చాలా సార్లు విన్నవించుకున్నారు, కలెక్టరేట్ లో ప్రజావాణికి ఇచ్చారు, మున్సిపల్ కమిషనర్ కూడా కలవడం జరిగింది ఈ విషయాలన్నింటిపై. సో ఇంతవరకు అయితే స్పందించలేదు. సో మన సుమన్ టీవీ తరపున అయితే ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇలాంటి మెయిన్ ఇష్యూస్ ని తప్పకుండా పట్టించుకొని వీటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చాలా క్లియర్ గా ఉంటుంది. సో తప్పకుండా క్లియర్ చేయాలని కోరుకుంటూ,
మా సిటీలో భాగంగా సుమారు 1000 నుంచి 1500 కోట్లు వచ్చాయని అన్నారు మేడం. సో కరీంనగర్ మొత్తం అభివృద్ధి చెందింది. ఏడ చూసినా కానీ గ్లాస్ మన సిమెంట్ రోడ్ చూస్తే మీ ముఖం కనిపిస్తుంది అని చెప్పేసి కొంతమంది అన్నారు మేడం, కొంతమంది లీడర్స్ అన్నారు. కానీ బట్ ఏడ కూడా మరి మా నైన్త్ డివిజన్కి వెళ్ళి మా నైన్త్ డివిజన్ ఏం పాపం చేసిందో అర్థం కాదు. కానీ మా నైన్త్ డివిజన్లో మాత్రం రోడ్స్ కరెక్ట్ లేవు మేడం, రోడ్స్ డ్రైన్స్ కరెక్ట్ లేవు. అది చూస్తే మొత్తం బురద. ఆడ అంతకుముందు శ్రద్ధ అయిన కాడ అక్కడ డ్రైన్ ఒకటి ఇన్కంప్లీట్ చేశారు, మొన్న మొన్ననే కంప్లీట్ చేశారు. ఇది ఒకటి ఇన్కంప్లీట్ మేడం. ఇది బోస్టన్ దగ్గర మొత్తం వాటర్ ఆగుతాయి, మొత్తం కంప్లీట్ డిస్టర్బ్ ఉంది మన నైన్త్ డివిజన్ మాత్రం. అదొకటి డంప్ యార్డ్ ఒకటి ఇష్యూ, మెయిన్ ఇష్యూ మాకు.
సో ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకొని ఇవన్నీ కొంచెం క్లియర్ చేస్తే ప్రజలకి చాలా మేలు చేసిన వారు అవుతారు. సో మీరు కూడా సంబంధిత అధికారులు పట్టించుకోవాలని మన సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.